Audio Jungle. Audio Jungle.
Welcome to Telugu Bhoomi news channel. నేను మీ సుమలత. జగిత్యాల జిల్లా కోరుట్ల పార్లమెంట్ ఎన్నికల పోలింగ్ సందర్భంగా ఎన్నికల నిర్వహణ ఏర్పాట్లలో అధికారులు నిమగ్నమయ్యారు. నిజామాబాద్ పార్లమెంటు పరిధిలోని జగిత్యాల జిల్లా కోరుట్ల నియోజకవర్గంలో రెండు లక్షలకు పైచిలుకు ఓట్లు ఉండగా రెండు వందల అరవై రెండు పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మహిళా మోడల్ యువకుల దివ్యాంగుల కోసం ప్రత్యేక పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. కోరుట్ల నియోజకవర్గంలో ఐదు ప్రత్యేక ఆకర్షణమైన పోలింగ్ కేంద్రాలను అధికారులు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కోరుట్ల పట్టణంలోని ఎస్ఎఫ్ఎస్ స్కూల్లో పోలింగ్ సామాగ్రి డిస్ట్రిబ్యూషన్ కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఇక్కడ నుంచి కోరుట్ల నియోజకవర్గంలోని కోరుట్ల, మెట్పల్లి, ఇబ్రహీంపట్నం, మల్లాపూర్ నాలుగు మండలాల్లోని రెండు వందల అరవై రెండు పోలింగ్ కేంద్రాలకు వివిధ వాహనాల ద్వారా పోలింగ్ సిబ్బందిని తరలించారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు తగు జాగ్రత్తలు తీసుకున్నారు. ఇప్పటికే పోలింగ్ కేంద్రాల్లోకి సిబ్బంది చేరుకోవడంతో పలు పోలింగ్ కేంద్రాలు చీకటిగా ఉండడం ఈ సిబ్బందికి ఇబ్బందికరంగా మారింది. అధికారులు దివ్యాంగుల కోసం గతంలోనే ర్యాంపులు నిర్మించిన మరోసారి సరిచేసుకున్నారు. పలు పోలింగ్ కేంద్రంలో నీటి సౌకర్యం లేకపోవడంతో ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి ఏర్పడడం ఉందని తెలుస్తుంది.
రిజర్వ్ లో ఉన్న వాళ్ళు దయచేసి రిజర్వ్ టెంట్ లో కూర్చోవాలండి. ఎవరైతే రిజర్వ్ లో ఉన్నారో reserve polling staff reserve polling staff అంతా అక్కడే ఉండాలి.
मत हो जाइए ना।